చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. తల్లి సావిత్రిబాయి ఫూలేకు జయంతి ఘన నివాళి. కోహెడమండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగు జయంతి వేడుకలు ప్రముఖ అంబేద్కర్ వాది మంద మల్లేశం ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రి బాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సామాజికవేత్త వలస సుభాష్ చంద్రబోస్ హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలవేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో స్త్రీల విద్య కోసం పాటుపడిన మహనీయాలు చదువుతల్లి సావిత్రి బాయి పూలే అని కొనియాడారు. సమానత్వము సాధికారత కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావురాలు అని వారన్నారు. సత్యశోధన స్థాపించి సమ సమాజ స్థాపన కోసం సమానత్వ కోసం పాటుపడిన తల్లి సావిత్రిబాయి పూలే అని వారు పేర్కొన్నారు. మన దేశంలో నెలకొన్న అసమానతల కారణంగానే భారతదేశం వెనకబడి పోయిందని గుర్తించిన సావిత్రిబాయి ఫూలే, జ్యోతిబా ఫూలే దంపతులు కుల వ్యవస్థ నిర్మూలన కోసం జీవితాంతం పాటుపడ్డారు. కొందరు స్వార్థపరుల తప్పుడు ఆలోచనల కారణంగానే ఈ దేశంలో కుల వ్యవస్థ నెలకొందని గుర్తించిన జ్యోతిబా, సావిత్రిబాయి ఫూలేలు త్యాగనిరతితో కృషి చేసి కులవ్యవస్థ నిర్మూలనకు పాటుపడ్డారు. సావిత్రిబాయి ఫూలే పోరాట స్ఫూర్తికి వారసులుగా నిలబడదాం, వారి ఆశయ సాధన కోసం ముందుకు పోదాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త డాక్టరేట్ వేల్పుల శంకర్, ఖమ్మం వెంకటేశం, గోవింద్ సురేష్, వేల్పుల మహేష్, చింతకింది శంకర్, పిల్లి నరసయ్య, యాద అశోక్, నరాల శ్రీకాంత్, రామకృష్ణ, మెట్ల శంకర్, డప్పు దశరథం, వేముల శ్రీనివాస్, ఎండి చాంద్ పాషా, బుక్క ప్రకాష్, పోతరాజు జమున, డప్పు భాగ్య, మెట్ల భాగ్య, మమత, వనిత, పోతరాజు ప్రకాష్, పెరిక భూపాల్, మెట్ల శ్రీనివాస్ ఘనంగా నిర్వహించడం జరిగింది. తదితరులు పాల్గొన్నారు.
కోహెడ మండల కేంద్రంలో మన అంబేద్కర్ కూడలి వద్ద అంబేద్కర్ ఇస్టు మా మందమల్లేశ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఈరోజు ఘనంగా మన కోహెడ మండలంలో మహిళా సోదరులు, దళిత దళిత సంఘాలు, మైనార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చాలా శుభసూచకం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వము సావిత్రిబాయి పూలే ఈరోజు ఈ నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించడం చాలా శుభసూచకం. ప్రత్యేకంగా మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ప్రత్యేకంగా పూణే నగరంలో మన సత్యశోధన అనే ఒక సంస్థను స్థాపించి చాలా అట్టడుగు వర్గాలకు, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మన సేవా కార్యక్రమాలు నిర్వహించిన మహానుభావుడు మన ఆ రోజు మన మన సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే సంబంధించిన జ్యోతిరావు పూలే చేయడం జరిగింది. అదేవిధంగా మన ఈ దేశంలో, ఈ భారతదేశంలో ప్రత్యేకంగా స్త్రీలకు ప్రత్యేకమైన చదువు కావాలి, చదువుతోనే జ్ఞానం పెరుగుతున్న విధంగా ఈ జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావురాలు సావిత్రిబాయి. అలాంటి సావిత్రిబాయి దినోత్సవం ఇక్కడ మనం నిర్వహించుకోవడం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమం భాగస్వాములకి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు.
జై భీమ్.